అందరికీ నమస్కారం. బాగున్నారా? నేను బాగున్నాను. ఇది Pink డాగ్‌వుడ్ ట్రీ అనమాట. ఈ ఇంటి వాళ్ళు తీసుకుంటున్నారు. ఇది కూడా ప్రాజెక్ట్లో చేసి చేస్తున్నాం. Pink flower flowering dogwood. దాని ట్యాగ్ ఇస్తారనమాట. అది ఫ్లవర్స్ ఇచ్చినప్పుడు ఎలా ఉంటాయి చూపిస్తారు. దాని వెనకాతలు రాస్తారనమాట. ఇరవై ఐదు ఫీట్ హై వస్తుందని, అదే ముప్పై అడుగుల పైగా పెరుగుతుంది పూర్తిగా పెరిగాక అని. సో సామాన్లన్నీ తెచ్చుకున్నాను. ఈ చెట్టు పెట్టాను అనమాట. అక్కడ ఎక్కడ పెట్టాలన్నది మేము ఆ ఇంటి ఆవిడని అడిగి తెలుసుకున్నాను. అక్కడ దాని చుట్టూతా దాన్ని ఎక్కడ పెట్టాలనుకుంటున్నామో దాని చుట్టూతా కొంచెం మార్కింగ్ లాగా కొంచెం కన్నం పెట్టానమాట. దాన్ని పక్కన పెట్టేస్తున్నాను. పెట్టేసేసి ఇప్పుడు అది ఎక్కడ తీయాలన్నది తీసేస్తాను అనమాట. అక్కడ గుంట తవ్వుతాము. సో చూడండి, గుంట తవ్వుతున్నాను. నా వీడియోస్ నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మాత్రం చాలా రాళ్ళు ఉన్నాయండి. అందుకని చెప్పేసి నేను ఈ మట్టిని ఎలాగా గడ్డి మీద వేసేయకుండా ఈ దీని మీద కార్డ్బోర్డును అది ప్లాస్టిక్ షీట్ వేసుకుని వేస్తున్నాను. చిన్న చిన్న రాళ్ళు, గుండ్రాళ్ళు లాంటివి రకరకాల రాళ్ళు ఉన్నాయి. పెద్ద రాళ్ళు కాదు, చిన్న రాళ్ళే ఉన్నాయి. కానీ అవి కనుక గార్డెన్లో పడేస్తే ఆ లాన్ మోవర్ వాడు వచ్చి లాన్ మోవర్ చేస్తున్నప్పుడు ఆ బ్లేడ్లన్నీ పాడైపోతాయి, వాడి ఎక్విప్మెంట్ పాడైపోద్ది. ఒక్కోసారి అవి ఆ బ్లేడ్కి తగిలి పైకి ఎగురుద్ది అనమాట ఆ రాయి. అది ఎంత దూరం అయినా ఎగురొచ్చు. అక్కడ పక్కన పిల్లలు ఎవరన్నా ఆడుకుంటున్నా వాళ్ళకి వెళ్ళి తగలచ్చు. సో అందుకని గార్డెన్లో ఉన్నప్పుడు చిన్న చిన్న రాళ్ళు అలాగా ఉంచకూడదు అనమాట. ఎందుకంటే లాన్ మోవర్ బ్లేడ్కి తగులుతుంది అది. సో అది ఇక్కడ బాధలు చెప్తున్నాను.
So I have the above my uh, elbow.
ఇగో గుంట తవ్వేసాను చూసారు కదా, నా మోచేతి దాకా పైన కింద ఇంకొంచెం లోతుగానే.
Uh, that'll be enough.
ఇప్పుడు కొంచెం కాంపోస్ట్ వేస్తాను అనమాట. కొంచెం కాంపోస్ట్ వేసి తర్వాత
This is all this mud.
మట్ ఇదేంటిది మొక్క పెడతాను. చూస్తున్నారు కదా, ఇంకొంచెం తక్కువ అదే సరిగ్గా రావట్లేదని ఆ కొంచెం కూడా తీసేసాను.
ఇది పెట్టి చూస్తున్నాను.
మట్టి చూసారు కదా, అదిగో చెట్టు పెట్టాను కదా, ఆ చెట్టు ఎంత లోపలికి వచ్చిందో చూసుకున్నాను అనమాట.
Yeah, I think it went inside. Uh, I think it's good. What happened?
మళ్ళీ తీసేసేసి కొంచెం కాంపోస్ట్ వేస్తాను. కాంపోస్ట్ వేసి ఆ తర్వాత ఏమో పాటింగ్ సాయిల్ కూడా వేస్తాను. సో అది పాటింగ్ సాయిల్ అయి అన్న బ్యాగ్ ఉన్నా కూడా దాంట్లో కాంపోస్టే యాక్చువల్గా మా ఊళ్ళో రీసైక్లింగ్ సెంటర్లో ఇస్తారు అది. సో ఈ మొక్కని వేసేటప్పుడు మళ్ళీ ఇదిగో రూట్స్ కొంచెం లూజ్ చేయాలన్నమాట. ఆ లూజ్ చేస్తే కానీ లూజ్ చేసి వేసుకోవాలి. మొక్కలు ఎలా నాటాలన్నది నా వీడియోలు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ ఏప్రిల్ ముప్పై తారీఖు మేము ఆపేస్తున్నాం అనమాట. ఇంకా మళ్ళీ కొత్త వేయదలుచుకోలేదు. ఇంకా ఇది కాకుండా ఇంకొకటి వేస్తున్నాం, ఆ తర్వాత ఆపేస్తాము. మళ్ళీ అక్టోబర్లో వేసే అంటే ఎవరన్నా అడిగితే వాళ్ళకి చెట్లు వేద్దామని మా ప్రయత్నము. మామూలుగా ఎలా ఉంటుందంటే ఇప్పుడు మేము రెండు వేలు చెట్లు వేసాం, మూడు వేలు చెట్లు వేసాం అంటారు. ఇప్పుడు మళ్ళీ రెండేళ్ల తర్వాత ఆ రెండు వేల చెట్లలో ఎన్ని బతికాయి అని చూస్తే నూట అరవై బతికాయట. యూట్యూబ్లో వీడియోస్ ఉన్నాయన్నమాట. మిస్టర్ మిస్టర్ బీస్ట్ అని ఒక యూట్యూబరు Nenu million trees వేస్తాను, ఏదో పెద్ద ప్రాజెక్ట్ పెట్టాడు. దానికి చాలామంది డబ్బులు ఇచ్చారు కూడాను. ఆయన ఏదో డ్రోన్స్ వాడి ఆ ఫారెస్ట్లోకి వెళ్ళి వేశాడు. కానీ రెండు వేలు వేసిన ఒక ప్రదేశానికి వెళ్ళి ఏడాదిన్నర తర్వాత మళ్ళీ చూస్తే నూట అరవై ఎనిమిది బతికున్నాయన్నమాట. ఆ నూట అరవై ఎనిమిదిలో మళ్ళీ సంవత్సరానికి ఇంకా కొన్ని పోతాయి, ఎందుకంటే డిసీజ్ వస్తుంది అని అనమాట. ఇప్పుడు ఇంట్లలో వేస్తున్నప్పుడు ఇంటి వాళ్ళు చూసుకుంటారు, టేక్ కేర్ చేస్తారు. ఇప్పుడు నేను వేసే పదిహేను పదో అనుకోండి, వందలు ఇచ్చే వేసేసాం అనుకుండా నేను పదిహేనే వేసిన పదిహేనులో పద్నాలుగు పదమూడు కూడా బతుకుతాయి అన్నమాట. సో బతకాలంటే మనం వాటిని కేర్ చేయాలి. ఫారెస్ట్లో బతుకుతాయంటే ఆ ఫారెస్ట్ న్యాచురల్గా రావాలి. అది రావడానికి చాలా యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు పడుతుంది. మీకు చాలా యూట్యూబ్ వీడియోస్ ఉన్నాయి. ఈ ట్రీస్ వేయటం, అదే ఫ-, ఫారెస్ట్లో మేము ఇన్ని పాతేసాము, యాభై వందలు పాతేసాము, మూడు వేలు పాతేసాం. ము-, ఆ మూడు వేలలో ఎన్ని మూడు మి-, మిగిలినాయో ముప్పై మిగిలి మిగిలినాయో అడగాలి. ఆ ప్రశ్న వెయ్యట్లేదు ఎవరును. నిజంగా మూడు వేలు వేస్తే చిన్న చిన్నవి పదించులు వేస్తే చిన్న చిన్నవి వేస్తారనమాట. అక్కడ ఎలా కుదురుతుంది చూసారా?
Prasnanu, okay?
దానికి I love you చెప్పేసాను. ఇప్పుడు స్టేక్స్ కడుతున్నాను అనమాట. అది మె-, మెటల్వి రెండు తెచ్చాను. ఆ స్టేక్స్ కట్టేసేసి అది దిగటం లేదు, కొంచెం కష్టపడాల్సి వచ్చింది. బట్ మొత్తానికి ఎలాగో చేసామన్నమాట. ఇంకా నెక్స్ట్ స్టెప్ ఏమో ఫెన్స్ అనమాట. ఆ ఫెన్స్ అన్రోల్ చేయాలి. అన్రోల్ చేసి సరిగ్గా పెట్టాలన్నమాట. మామూలే కదా, మీరు జాగ్రత్తగా అదే గ్లౌస్ అవి బాగా వేసుకోవాలి, లేకపోతే గుచ్చుకుంటాయి అన్నమాట. అది అన్ఫర్ల్ చేసి నేను నుంచుని దాని మీద తొక్కుతాను అది ఫ్లాట్గా రావడానికి, ఎందుకంటే గున్ రౌండ్గా ఉంది కదా. ఇప్పుడు మళ్ళీ నా హ్యాపీ డ్యాన్సు, సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్. అది ఫ్లాట్గా అయ్యాక దాన్ని తీసుకెళ్ళి దానికి పెట్టాలన్నమాట. పెట్టేస్తాము. ఇప్పుడు అది తాడు కడుతున్నాను. ఈ తాడు ఇంకొకటి తెచ్చాను కొత్తది, అదేమో ప్లాస్టిక్ది అనమాట. ఈయన కొంచెం లేటుగా వచ్చారు కానీ హెల్ప్ చేయడానికి వచ్చారు. నేను అది పట్టుకుని ఆ అగ్గిపెట్టితోటి కొసలు బర్న్ చేశాను అనమాట, లేకపోతే అది విడిపోతూ ఉంటాయి అన్నమాట, ప్లాస్టిక్ కదా. అందుకని కొసలు అలా బర్న్ చేస్తే బాగుంటుంది అనిపించి చేశాను. అగ్గిపెట్టితోటి ప పని చేయలేదని చెప్పేసి ఇప్పుడు లైటర్ తెచ్చామంట. లైటర్ తెచ్చి చేస్తాం అనమాట. ఆ చిన్నవి కిందవి కూడా కట్ చేసేయాలి, తర్వాత ఇంకో ఏడాది పోయాక కట్ చేద్దాం అని చెప్పాను అనమాట. కింద బాగా కిందకున్న కొమ్మలు, పెరుగుతున్న కొమ్మలు మళ్ళీ ఏడాది ఒక ఆరు నెలలు పోయాక అవి తీసేయాలి పైకి వచ్చేలాగా.
Because this is plastic.
ఈ లైటర్ పెట్టడం మూలంగా బాగానే ఉంది. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ చిన్న చిన్న టిప్స్ అన్నీ కూడా మిగిలిన వాటిలో ఇస్తున్నారో లేదో తెలియదు కానీ ఇప్పుడు ఒక మొక్క పెంచాలంటే నాటాలంటే ఇంత ప్రస్ ఇంత ఇన్ని రకాలు చేయాలన్నమాట. లేకపోతే ఆ డీర్ వచ్చి తినేస్తాయి. అది మెటల్ తీగని ఉంటుంది, అది తీసి అదే ఈ ఫెన్స్కే ఇస్తారనమాట. దాంతోనే మెటల్ తీగలు ఉంటాయి, దాన్నే నేను చుట్టేస్తాను అనమాట. తాడుతో కట్టకుండా ఈ మె ఈ ఫెన్స్ని మెటల్లో తీగతోటి కట్టేస్తాను. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇంకొక డాగ్వుడ్ వేయటం అయింది ఈ సంవత్సరం. నేను వేసేది నా కొన్ని అయినా కూడా అవి బతుకుతాయి అన్నమాట. ఎక్కువ వేసినా కూడా చిన్న చిన్న వేస్తే బతకవు. సో I love you చెప్పేశాను. Thanks for watching my videos. Thank you very much. Please support my videos.